బద్వేల్ పట్నంలోని నక్కలగండి సమీపంలో వెలసిన ఉన్న శ్రీ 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 దపిలేశ్వరి అమ్మవారి సన్నిధిలో వినాయక చవితి సందర్భంగా శ్రీ సాయి వసుధ ట్రస్ట్ చైర్మన్ వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ సందర్భంగా అమ్మవారికి, గణపతికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయకుడిని భక్తితో పూజిస్తే తలపెట్టిన ఏ కార్యంలో అయినా ఆటంకాలు, ఇబ్బందులు లేకుండా విజయం సాధిస్తారని నమ్మకం. అందుకే గణేష్ చతుర్థి పండుగ రోజు విఘ్నహర్త అయిన వినాయకుడికి పూజ ఘనంగా చేస్తారు. ప్రతి ఏడాది భాద్రపద మాసంలో వినాయక చవితి పండగ వస్తుంది. విఘ్నేశ్వరుని ఆశీస్సులతో మీరు చేపట్టే ప్రతి పనిలో విజయం సాధించాలని మనసారా కోరుకుంటున్నారు అని తెలియజేశారు. గణనాథునికి భక్తి శ్రద్ధలతో నవరాత్రులు ప్రత్యేకంగా పూజిస్తారు. విఘ్నాలను తొలగించి మము కాపాడు రావయ్యా అంటూ గణనాథుణ్ణి పూజించడానికి భక్తులు సిద్ధమవుతున్నారు. అలాగే ఇక్కడి శనీశ్వరుడు శివలింగానికి మరియు పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో మేనేజర్ ఆరిఫ్, అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఎద్దులపల్లె సోదరి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని వేల సంవత్సరాలుగా, కొన్ని కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ దప్పిలమ్మ తల్లి పూజలు అందుకుంటోంది. దానిలో భాగంగా ఈరోజు మహాగణపతి యొక్క ఉత్సవాల సందర్భంగా ఇక్కడ గణపతిని ప్రతిష్ఠించి స్వామివారికి అనుగుణంగా ఆ యొక్క స్వామివారికి ఒక కరుణా కటాక్ష కోసము పూజా కార్యక్రమాలు, అనంతరము హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలనేటువంటి ఉద్దేశంతో సుబ్బారెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క వినాయకుని ప్రార్థించి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు, ఎందుకంటే ఏ కార్యక్రమం చేపట్టాలన్నా మొట్టమొదట మహాగణపతి యొక్క పూజ చేయాలి. కాబట్టి ఈ పూజతో కార్యక్రమం. దక్షిణాయనే భాద్రపదమాసే శుక్లపక్షే హాయ్ శుక్లపక్షే భాద్రపదమాసే శుక్లపక్షే చౌతమ్యాం సువర్ణక్షమాస్యాం సుమతిశాస్య యజమానస్య గోత్రోద్భవస్య సార్ గోత్రం సార్ జమ్మి గోత్రోద్భవస్య గోత్రం జమ్మి గోత్రోద్భవస్య నాగరాజరెడ్డి నామధేయస్య, సుబ్బమ్మ నామధేయస్య, చెంగలరెడ్డి నామధేయస్య, రోజా నామధేయస్య, గీతికా నామధేయస్య,
నాగరాజు రెడ్డి. సుబ్బమ్మ, చెంగల్రెడ్డి, రోజా, గీతిక, దీక్ష, దీక్షి, అచిత,
దీప్తి నామధేయస్య, అక్షిత నామధేయస్య,
ప్రతీక్ రెడ్డి, ప్రతీక్ రెడ్డి,
విజయ్ రెడ్డి నామధేయస్య సగుడం సరే అందరూ చెప్పడం ముందు నామధేయస్య ధర్మజ్ఞాః
అన్ని పేర్లు చెప్పాలా?
అందరికీ చెప్పాలా.
రవణమ్మ,
రమణమ్మ, వసుధ, వల్లీశ్వరి,
రమణమ్మ నామధేయస్య, వసుధా నామధేయస్య, వల్లీశ్వరి నామధేయస్య,
ఈశ్వరి, లాస్ట్ పేరు
ఈశ్వరి,
ఈశ్వరి వల్లీశ్వరి కదా, వల్లీశ్వరి నామధేయస్య, వసుధా సాయి వసుధా షష్ఠ నామధేయస్య, సాయి బిల్డర్స్, సాయి బిల్డర్స్ నామధేయస్య సకుటుంబానాం క్షేమస్థైర్య విజయాయ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ అగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
శ్రీ సాయి వసుధ ట్రస్ట్, సాయి
అయం ముహూర్త సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాణం గ్రహాణం నవానాం అత్యంత ఆను ధ్యాయామి, సమర్పయామి, ఆవాహయామి, అసంఖ్య ఆచమనీయం సమర్పయామి, వస్త్రార్థనక్షాం సమర్పయామి, యజ్ఞోపవేతార్థనక్షాం సమర్పయామి, పుష్పైః పూజయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓమాయ నమః.
పైకన్ను స్వామి, పైకన్నట్టును.
వాడి.
మళ్ళీ కావాలంటే మళ్ళీ అంటే ఇస్తాను, తీసుకుంటాను.
నాకు బాగా పలుకుతాడు.
మంచి వ్యక్తి కదా, పర్వాలేదు. నేను ఎప్పుడైనా ఏంది తీసుకొచ్చినా లేకపోతే
ఎవరు అప్పుడు వచ్చేసావేనా వచ్చేసినా?
రామ్ సుబ్బారావు.
అడ్డం.
ఎన్ని కుట్టాలి?
18 కుట్టుమా.
అన్నీ అనుకున్నాం, అన్నీ మర్చిపోయినా.